హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి ప్యాచ్ వర్క్ డిజైన్ని మనం చుడిదార్ ఉంటుంది కదండి, దానికి ఎలా కటింగ్ చేసి స్టిచ్ చేయాలో ఈ వీడియో అయితే తెలుసుకుందాము. కటింగ్లోకి వెళ్ళిపోదామండి. నేను ఆల్రెడీ నెక్ విడ్త్ ఎంత ఉందో మొత్తం మెజర్ చేసుకొని నేనైతే మార్క్ చేసి పెట్టానండి. ఆ తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మనం టేప్తో కొలుచుకొని అక్కడ ఒక మార్కింగ్ చేస్తూ రౌండ్ కూడా అలాగే తీసేసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. డిజైన్ అనేది కొంచెం తక్కువ కావాలి అనుకుంటే వన్ ఇంచ్ పెట్టుకోవచ్చు, ఇంకొంచెం ఎక్కువ కావాలంటే టూ ఇంచెస్ అయితే మ్యాక్సిమం అండి, అంతకంటే ఎక్కువ పెట్టినా బాగుండదు. తర్వాత వచ్చేసి మనం మార్క్ చేసుకున్న లైన్స్ ఉంటాయి కదా, దాని మీద ఇలా పెన్ తోటి అయితే మార్క్ చేశానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది, మీకు తొందరగా అర్థమవుతుందండి. మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనకి డైమండ్ షేప్ అనేది ఎంత విడ్త్లో కావాలో ఆల్రెడీ మనమైతే ఒక ఐడియా అనేది ఉంటుంది కదండి. సో అంతగా నేనైతే ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. అక్కడి వరకు ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ చేసేసి ఆ టూ లైన్స్ని కూడా ఇలా నేను స్కేల్ తోటి అయితే డ్రా చేశానండి. డైమండ్ షేప్ అనేది ఇదిగోండి ఇలాగ సేమ్ ఇదేలాగా మనం ఇటు సైడ్ కూడా పెన్ తోటి మార్కింగ్ చేసుకున్నామంటే కటింగ్ అప్పుడు మనకి ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా కూడా కటింగ్ చేస్తామండి. ఇలాగా మార్కింగ్ చేసి పెట్టుకోవాలి టూ సైడ్స్ కూడా. మిడిల్లో ఇలా కట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీన్ని మనం మార్క్ చేసుకున్న దగ్గర నుంచి స్టార్ట్ చేసి క్రాసెస్ పోకుండా ఇలా కటింగ్ చేద్దాము ఈ డిజైన్ని. చూస్తున్నారు కదా, కొంచెం కేర్ఫుల్గా కే కటింగ్ చేస్తే హెచ్చు తగ్గులు లేకుండా క్రాసెస్ పోకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. అయిపోయిందండి డైమండ్ షేప్ అయితే. ఇప్పుడు వచ్చేసి ఈ క్యాన్వాస్ పేపర్ అడ్జస్ట్ అయ్యేలాగా మనం క్లాత్ అయితే జాయిన్ చేసి పెట్టుకొని నేను ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టానండి. అదైతే మీకు చూపించట్లేదు, వీలైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలాగా మనం రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మిడిల్ పార్ట్కి జాయింట్ అనేది గుర్తు ఒక ఒకటి పెట్టుకోవాలి. ఆ తర్వాత క్లాత్ని ఇలా తిప్పేసుకొని మనం స్టిచ్ చేసిన మార్క్ అనేది ఉంటుంది కదండి, అక్కడ నుంచి ఇలాగా చూసుకోవాలి ఎక్కడి వరకు పెడితే క్లాత్ అడ్జస్ట్ అవుతుంది అనేది. వీడియోలో ఒకసారి నేను ఎలా కుడుతున్నానో ఎలా చూస్తున్నానో ఒకసారి క్లియర్గా చూడండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం క్లాత్ కదలకుండా ఉండడానికి వచ్చేసి పిన్స్ అయితే మనం పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ చేస్తాను. ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ అయితే వదిలేసి స్టిచ్ చేస్తున్నానండి. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు ఏదైనా డిజైన్ కావాలి అనుకున్నా కూడా నన్ను అయితే కమెంట్ రూపంలో అడగొచ్చు. ఇలాగా ఆ పిన్స్ అనేవి చేతికి కుచ్చుకోకుండా కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ చేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం కటింగ్ చేసేద్దాం ఇలాగా.
ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత మనం కట్స్ అయితే పెట్టుకోవాలండి కంపల్సరీ. రౌండ్ నెక్స్కి అయితే మనం అస్సలు మర్చిపోవద్దు కట్స్ పెట్టడము. ఇది ఎందుకంటే కరువు తిరిగే దగ్గర ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి అనుకుంటే కంపల్సరీ అలా చేయాలి. ఇప్పుడు డిజైన్ వచ్చేసి రివర్స్ తిప్పేద్దామండి. ఇలాగా మనం ఫింగర్ తోటి ఇలాగా గీకామంటే మనకి కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా కొంచెం క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది. చూసారు కదండి. ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా మనం టాప్ స్టిచ్ అయితే ఒకటి వేసుకుందాము నెక్ రౌండ్ సైడ్ కూడా. ఇదిగోండి, ఇలా మనం ఎడ్జ్కే వేసేసుకోవాలండి ఈ స్టిచ్ అయితే. లోపల లైనింగ్ కనబడకుండా కొంచెం క్లాత్ని ఇలా ఇముడుతూ కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలాంటి మరెన్నో డిజైన్స్ని నేనైతే మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగొచ్చు. ఇంకా వచ్చేసి డిజైన్స్ కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తాను. బట్ మీ సపోర్ట్ అయితే నాకు కావాలి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ లేకుండా మనం ఏది చేయలేం కదా, అందుకోసం అని చెప్పేసి ఏదైనా డౌట్స్ ఉన్నా డిజైన్స్ కావాలి అనుకుంటే మాత్రం నన్ను కమెంట్లో అడగొచ్చు. మీరు అడిగితేనే కదండి నాకు ఏం స్టిచ్ చేయాలి ఏంటని తెలిసేది. సో అందుకోసమే మీరైతే కమెంట్ రూపంలో నన్ను అడగండి. ఇలాగా మనం ఫైనల్గా అయితే స్టిచ్ అనేది సైడ్స్కి కుట్టు అనేది జరగకుండా ఎడ్జ్కే వేసేయాలి. ఇలాగా ఇప్పుడు అయితే tailoring క్లాసెస్ అయితే నేను ఆల్రెడీ స్టార్ట్ చేశానండి. మీకు tailoring టిప్స్ కనుక తెలియని వాళ్ళు కానీ ఇప్పుడిప్పుడే tailoring నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుందండి. మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయండి, చూడండి డౌట్స్ ఉంటే. అయిపోయింది ఫ్రెండ్స్. పిన్స్ అయితే తీసేసుకొని ఎక్స్ట్రాస్ని ఇలా తీసేసుకున్న తర్వాత అయిపోయినట్టే అండి మన డ్రెస్ అయితే. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.